Hello friends, welcome to Rishu Creations. Friends, ఇది రిషి ధార ప్రేమ కథ పార్ట్ సిక్స్. ఫ్రెండ్స్, మొదటి నుంచి అయితే ఛానల్లో ఉన్నాయి, ప్లీజ్ ఫ్రెండ్స్ చూడండి, చాలా బాగుంటుంది. అలాగే నచ్చితే లైక్ చేసి తప్పకుండా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కథలో అయితే రిషి గతం మర్చిపోవడంతో వసుధార పరిస్థితి అక్కడ చాలా అంటే చాలా బాధాకరంగా మారుతుంది. రిషి ఎందుకు ఫోన్ చేయలేదు, వెళ్ళిన వెంటనే వాళ్ళ అమ్మ నాన్నకు చెప్పి ఇక్కడికి తీసుకొచ్చి మన పెళ్లి గురించి మాట్లాడతానన్నాడు, అసలు ఏం జరుగుంటుందని సత్తిని కూడా అడుగుతుంది. ఇక సత్తి వాళ్ళకు కూడా వాళ్ళ తాతయ్యకి హెల్త్ బాగుండదని చెప్పి రిషికి యాక్సిడెంట్ అయిన సంగతి చెప్పరు. దాంతో వాళ్ళకు కూడా ఆ విషయం తెలియకపోవడంతో ఇక సత్తి కూడా ఏమో ఈ మధ్య రిషి బాబు అస్సలు కాల్ చేయడం లేదు, చాలా బిజీగా ఉన్నారంట, అయ్యగారు అమ్మగారే చేస్తున్నారు అని చెప్పడంతో అలానా అని అంటుంది. ఎందుకమ్మా అని అంటుంటే ఏం లేదు నార్మల్గా అడిగానని చెప్తుంది. ఇక ఈ లోపల వసుధార వాళ్ళ ఇంట్లో తనకి పెళ్లి సంబంధాలు చూస్తూ ఉంటారు. దాంతో వసుధారలో ఇంకా కంగారు ఎక్కువైపోతుంది. ఏంటి రిషి ఇలా చేసావు, నా కోసం అంత దూరం నుంచి వచ్చి నన్ను ప్రేమిస్తున్నానని చెప్పావు, నేను లేకుండా ఉండలేనని చెప్పావు, అలాగే ఇప్పుడేమో నాకు మా ఇంట్లో పెళ్లి సంబంధాలు చూస్తున్నారు, నేను ఎలా నీతో మాట్లాడాలి, ఏంటి రిషి ఇదంతా అని చెప్పి ఇక లాభం లేదు, సతీ దగ్గర రిషి ఫోన్ నెంబర్ తీసుకోవాల్సిందే అని చెప్పి ఇక సతీని కలిసి రిషి ఫోన్ నెంబర్ అయితే తీసుకుంటుంది. ఆ తర్వాత రిషికి కాల్ చేయడంతో ఏంజల్ ఎప్పుడు రిషి పక్కనే ఉంటూ చూసుకుంటూ ఉంటుంది కదా. ఇక ఫోన్ రావడంతో రిషి ఫోన్ కాల్ని కూడా ఏంజల్ అయితే అటెండ్ చేస్తుంది. దాంతో హలో ఎవరు అని అంటుండడంతో ఇక వస్తారా రిషి అని అంటుంటే, ఆ రిషి నాకు కాబోయే వుడ్బి, రిషితో మీకేం పని అని చెప్పడంతో ఆ మాటతో ఇక వస్తారా ఏం మాట్లాడకుండా కాల్ అయితే కట్ చేసేస్తుంది. దాంతో ఇక రిషి ఏంటి ఏంజల్ నా ఫోన్ నువ్వెందుకు లిఫ్ట్ చేసావు అని అంటుంటే, అదేంటి రిషి అలా అంటావు, మనిద్దరం కాబోయే భార్యాభర్తలం, అయినా నువ్వు ఇక్కడ లేవు కదా, ఫోన్ మోగుతూ ఉంది ఎవరా అని లిఫ్ట్ చేశాను అని అంటుంది. ఎవరు అని అంటుంటే ఎవరో నేను చెప్తేనే కదా రిషి అని అడిగింది. ఇక రిషి లేడని చెప్పిన వెంటనే కాల్ కట్ చేసింది అని చెప్పడంతో అమ్మాయా అని అంటాడు. ఇక అవును అని అంటుంటే ఎవరు అమ్మాయి అని అడుగుతుంటే ఏదో పోనీలే రిషి రాంగ్ కాల్ అయి ఉంటుంది, అయినా తనకు మళ్ళీ అంతగా అవసరమైతే తనే కాల్ చేసిద్దిలే అని చెప్పి చెప్తుంది. ఇక వస్తారా ఏడుస్తూ, ఏంటి రిషికి కాబోయే భార్యనని చెప్తుందా అమ్మాయి, అంటే రిషి నన్ను మర్చిపోయాడా అక్కడికి వెళ్ళాక అని చెప్పి చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఏంటి రిషి నువ్వు ఇలా చేస్తావని అనుకోలేదు, అలాగే ఆ అమ్మాయి నీ ఫోన్ లిఫ్ట్ చేసి నీ కాబోయే భార్య అని చెప్పిందంటే నువ్వు పక్కనే ఉండుంటావు కదా, మరి నువ్వు ఫోన్ కాల్ అసలు తీ ఎవరిని అడగకుండా మళ్ళీ రిటర్న్ కాల్ కూడా చేయలేదంటే నీకు కూడా ఆ అమ్మాయి అంటే ఇష్టం లాగుంది, అంటే ఈ పల్లెటూరు అమ్మాయిని సరదాగా ఆట పట్టించడానికి ఇలా చెప్పావన్నమాట అని చెప్పి ఇక వస్తారా అలా అలా అయితే రిషిని అపార్థం చేసుకుంటుంది. ఆ తర్వాత ఏంజల్ రిషితో ఎప్పుడు ఇలా ఇంట్లో ఉంటే నీకేం బోర్ కొట్టడం లేదా, అలా బయటికి వెళ్దాం పదా అని అడుగుతూ ఉంటే, ఏమో ఏంజల్ నాకేం అసలు అర్థం కావడం లేదు, అసలు ఏం జరిగిందో ఏమో అని అంటుంటే రిషి జరిగిందేదో జరిగిపోయింది, ఇప్పుడు కూడా నువ్వు ఇలా మూడీగా ఉంటే నిన్ను చూసి ఆంటీ అంకుల్ కూడా బాధపడుతున్నారు, అయినా నువ్వు బిజినెస్ వ్యవహారాలు చూసుకుంటూ ఎంత బిజీగా ఉండేవాడివో తెలుసా, ఇప్పుడు అన్నీ అంకులే చూసుకోవాల్సి వస్తుంది, తనకు వాళ్ళకున్న ఒక్క ఒక్కదాన ఒక్క కొడుకువే నువ్వు, నువ్వు ఇలా అయిపోతే వాళ్ళు ఎలా వాళ్ళు ఎలా సంతోషంగా ఉంటారు అని చెప్తుండడంతో ఇక రిషి అలానే చూస్తూ ఉంటే, ఏంటి రిషి అలా చూస్తున్నావు, నీ కోసం కాకపోయినా మీ మామ్ డాడ్ కోసమైనా నువ్వు సంతోషంగా ఉండాలి అని చెప్పి చెప్తుంది. అలాగే మేమందరం మీ వెంట ఉన్నాం కదా అని చెప్పడంతో రిషి సరే అయితే రేపటి నుంచి నేను ఆఫీస్కి వెళ్తానని అంటాడు. ఆ మాటతో ఏంజెల్ అబ్బా ఇప్పుడు నువ్వు నాకు చాలా నచ్చావు, ఇప్పుడే ఆంటీ అంకుల్ని పిలుస్తానని చెప్పి ఇక రిషి వాళ్ళ మామ్ డాడ్ని పిలుస్తుంది. వాళ్ళతో ఇక రిషి రేపటి నుంచి ఆఫీస్కి వెళ్తానని చెప్పడంతో వాళ్ళు కూడా చాలా సంతోషపడుతూ నువ్వు ఎప్పుడూ సంతోషంగా ఉండాలి నాన్న, అలాగే నువ్వు రేపటి నుంచి ఆఫీస్కి వెళ్తే అక్కడ ఆఫీస్ పనుల్లో పడి నువ్వు కాస్త రిలీఫ్ అవుతావు అని చెప్తుండడంతో సరే మామ్ డాడ్ అని అంటాడు. ఇక నెక్స్ట్ డే నుంచి రిషి మళ్ళీ మొదట్లాగా ఆఫీస్కి వెళ్తూ బిజీగా అయిపోతాడు. ఇక రిషికి అస్సలు వస్తార గురించి జ్ఞాపకమే రాదు. ఇక వీళ్ళందరూ చెప్తూ ఉండబట్టి వీళ్ళనైతే గుర్తుపెట్టుకుంటాడు. అలాగే ఇక రిషి వాళ్ళ అమ్మ నాన్న ఏమండి ఇప్పుడు రిషి సెట్ అయ్యాడు కదా, ఇప్పుడు ఏంజెల్తో పెళ్లి గురించి రిషితో మాట్లాడదామా అని అంటుండడంతో సరే అయితే ఏమంటాడో రిషి అని అంటుండడంతో ఏమంటాడండి, అయినా మన ఇష్టాన్ని మన అబ్బాయి ఎందుకు కాడ కాదంటాడు అని చెప్పి అంటారు. ఆ తర్వాత ఇక రిషితో ఇంటికి వచ్చిన తర్వాత నాన్న రిషి నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలని అంటారు. చెప్పండి డాడ్ అని అంటుండడంతో అదే నీకు ఏంజెల్కి పెళ్లి చేయాలని అనుకుంటున్నాము అని చెప్పడంతో రిషి ఏంటి డాడ్ అసలు నాకు ఇప్పుడిప్పుడే కాస్త అన్నీ కొద్ది కొద్దిగా గుర్తుకొస్తున్నాయి, ఇప్పుడు ఏంజెల్తో పెళ్ళేంటి, అయినా నేను ఇప్పుడు పెళ్లి చేసుకోవడానికి రెడీగా లేను, ప్లీజ్ నన్ను కొన్ని రోజులు వదిలేయండి అని అంటుండడంతో అది కాదు నాన్న తను కూడా నీకోసం ఎన్ని రోజులని వెయిట్ చేస్తుంది అని చెప్పడంతో అదేంటి డాడ్ నేను ఏంజెల్ని ఎప్పుడూ ఒక ఫ్రెండ్ లాగానే చూశాను, తనని ఎప్పుడు పెళ్లి చేసుకోవాలనే ఉద్దేశం నాకు లేదు, కావాలంటే తనని మంచి సంబంధం చూసి పెళ్లి చేయొచ్చు కదా అని అంటుండడంతో లేదు నాన్న సుధాకర్ అంకుల్కి నీకిచ్చి తన కూతుర్ని పెళ్లి చేస్తేనే తన లైఫ్ బాగుంటుందని అనుకుంటున్నాడు, అలాగే చిన్నతనం నుంచి చెప్పుకున్నదే కదా అని అంటుండడంతో సరే డాడ్ మీ మాట నేను కాదన్ను, కానీ ఇప్పుడైతే నేను పెళ్లి చేసుకోలేనని అంటాడు. ఆ తర్వాత సరే రిషి అని చెప్పి సరేలే వాడి ఇష్టం ఉన్నప్పుడే చేద్దామని మాట్లాడుకుంటారు.
ఇక రిషికి అలా ఆఫీస్కి వెళ్తూ రోజులు గడిచిపోతూ ఉంటాయి. అక్కడ మాత్రం వసుధార రిషిని తలుచుకుంటూ బాధపడుతూ ఉంటుంది తనని మోసం చేశాడని. ఇక వసుధార వాళ్ళ ఇంట్లో మాత్రం పెళ్ళికి ప్రయత్నాలు చేస్తూ వస్తారని చాలా బలవంతం పెడుతూ ఉంటారు. నీతోటి ఆడపిల్లలందరికీ పెళ్ళిళ్ళు అయిపోతున్నాయి, అయినా నువ్వెందుకు పెళ్లి చేసుకోనంటున్నావు, కారణం ఏంటో చెప్పాలి కదా, మీ నాన్నకి నేను సమాధానం చెప్పలేక చస్తున్నానని వాళ్ళమ్మ అంటూ ఉంటుంది. ఇక వస్తారా ఏంటమ్మా పెళ్ళి పెళ్ళి అని మీ గొడవ, నాకు చేసుకోవాలని అనిపించడం లేదు కదా అని అంటుండడంతో ఇంకెన్ని రోజులే, ఎప్పుడు చేసుకుంటావు నువ్వు చెప్పు, అప్పుడే పెళ్లి చేస్తాం, అయినా ఏంటి వస్తారా నువ్వెందుకు ఇలా అయిపోయావు, ఒకప్పుడు ఎంతో సంతోషంగా ఎంతో హ్యాపీగా ఉండే నువ్వు ఇప్పుడు ఎందుకు ఇలా చేస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటే వస్తారా ఏం చెప్పదు, సైలెంట్గా ఉంటుంది. దాంతో ఇక వసుధార చాలా బాధపడుతూ అలా డల్ అయిపోతూ ఉంటుంది. ఇక సతీకైతే వీళ్ళిద్దరి గురించి తెలుస్తుంది. ఓహో వస్తారా ఇంతలా రిషి గురించి కలవరిస్తుందంటే వీళ్ళిద్దరూ ప్రేమించుకున్నట్టున్నారని చెప్పి అసలు నేనే రిషి బాబుకు ఒకసారి కాల్ చేస్తానని ఇక సతీ అయితే రిషి నెంబర్కి కాల్ చేస్తాడు. ఇక రిషి హలో ఎవరు అని అంటుంటే నేను బాబు సతీని అని అంటాడు. దాంతో రిషి సతీవా నువ్వెవరు అని అంటుంటే అదేంటి బాబు అలా అంటారు, మీ రాఘవయ్య తాతగారి ఇంట్లో పనివాణ్ణి అని అంటుండడంతో మా తాతయ్యనా అని అంటాడు. దాంతో ఇక సతీ ఏంటి బాబు ఏంటి అలా మాట్లాడుతున్నారు మీరు, అసలు తాతయ్య గారికి ఒక్క ఫోన్ చేయడం లేదు, అసలుకి తాతయ్య గారు ఎంత బెంగ పెట్టుకున్నారో తెలుసా, అలాగే వస్తారమ్మ కూడా మీ గురించి పదే పదే అడుగుతుంది అని చెప్పడంతో రిషి వసుధార తనెవరు అని అంటాడు. అదేంటి బాబు ఇలా అడుగుతున్నారు, అసలు మీకేమైంది అని అంటుండడంతో ఇక రిషి సతీ నాకు అసలు నువ్వు సతీ అని చెప్తున్నా ఎవరు నాకు గుర్తుకు రావడం లేదు, కానీ నాకు ఈ మధ్య యాక్సిడెంట్ అయింది, నాకేమీ గుర్తులేవు అని చెప్పడంతో ఇక సతీకైతే అర్థమవుతుంది, ఓహో అందుకనా అని చెప్పి బాబు మీకు ఇక్కడ ఒక తాతయ్య ఉన్నారు, మీ నాన్న వాళ్ళ నాన్న, అక్కడికి మీరు హాలిడేస్లో వచ్చారు అని చెప్పి జరిగినవన్నీ గుర్తు తెస్తూ ఉంటే రిషి నువ్వు చెప్తుంటే కాస్త గుర్తుకొస్తున్నట్టున్నాయి అని చెప్పడంతో అలాగే వసుధార ఆ అమ్మాయి మీకు ఊరు మొత్తం చూపించింది, మీ ఇద్దరు మంచి ఫ్రెండ్స్ బాబు, అలాగే మీరు ఫారెన్ వెళ్ళాక మళ్ళీ తిరిగి వచ్చారు, వసుధారతో మాట్లాడాలని చెప్పి నా చేత చెప్పి పంపించారు, ఇప్పటికైనా గుర్తుకొస్తున్నాయని అంటుంటే నువ్వు చెప్తుంటే ఏవో జరిగినట్టు అనిపిస్తున్నాయి కానీ క్లియర్గా గుర్తుకు రావడం లేదు అని అంటుండడంతో సతీ బాబు మీరు వీలు చూసుకొని ఒకసారి ఇక్కడికి రండి, మీకు అన్నీ గుర్తుకొస్తాయని చెప్తాడు. దాంతో ఇక రిషి సరే అయితే అని కాల్ కట్ చేస్తాడు. ఆ తర్వాత ఇక సత్తికైతే మ్యాటర్ అర్థమైపోవడంతో వస్తారకి ఎలాగైనా ఈ విషయం చెప్పాలి, తను రిషి బాబుని అపార్థం చేసుకుంటుంది అని చెప్పి ఇక వస్తార వాళ్ళ ఇంటికి వెళ్తాడు. ఇక వస్తార వాళ్ళ అమ్మ ఏంట్రా సత్తి ఇలా వచ్చావు అని అంటుండడంతో వస్తారతో మాట్లాడాలని చెప్తాడు. దాంతో వాళ్ళమ్మ వస్తారతో నీకు మాటలేంటిరా, అయినా తను పడుకోనుంది అని చెప్పడంతో ప్లీజ్ అమ్మ ఒక్కసారి బయటికి పిలవండి మాట్లాడాలని అంటుండడంతో చెప్తే నీకు అర్థం కావడం లేదా, ముందు ఇక్కడి నుంచి వెళ్తావా లేదా అని తను వెళ్ళగొడుతుంది. ఆ తర్వాత వసుధార ఎవరమ్మ వచ్చింది అని అంటుండడంతో ఎవరు లేరులే నీకోసం కాదులే అని చెప్పి అంటుంది. ఆ తర్వాత ఇక సత్తి ఏంటి వస్తారేమో బయటికి రావడం లేదు, వాళ్ళ అమ్మేమో లోపలికి వెళ్ళనివ్వడం లేదు, ఈ విషయం ఎలాగైనా వసుధారతో చెప్పాలి అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక వసుధారకైతే అర్థమైపోతుంది వచ్చింది సత్తి అని. ఎలాగైనా సత్తిని కలవాలని చెప్పి ఇంట్లో ఎవరికి చెప్పకుండా అలా బయటికి అయితే వస్తుంది. ఏంటి సతీ, మా ఇంటికి ఎందుకు రోజు అలా వస్తున్నావు అని అడగడంతో, నీకు ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలమ్మా, నువ్వు రిషిబాబు ఫోన్ చేయడం లేదని నువ్వు బాధపడుతున్నావు కదా, అసలు రిషిబాబుకి ఏమైందో తెలుసా అని చెప్పి యాక్సిడెంట్ అయిన సంగతి, గతం మర్చిపోయిన సంగతి మొత్తం చెప్తాడు. దాంతో ఇక వస్తారా, ఏంటి రిషి ఏంటి సతీ నువ్వు చెప్పేది అని అంటుంటే అవునమ్మా అని చెప్పి అంటాడు. ఆ తర్వాత వస్తారా, మరి రిషికి ఎలా గతం గుర్తుకొస్తుంది, ఏంటి సతీ ఇదంతా అని అంటుండడంతో వీలు చూసుకొని ఒకసారి రిషి బాబుని ఇక్కడికి రమ్మన్నానమ్మా, ఇక్కడికి వచ్చాక మనం మొత్తం విషయాలు గుర్తుకు చేద్దాం, అయినా నువ్వు రిషి బాబు ప్రేమించుకున్నారు కదా అని అంటాడు. దాంతో వస్తారా నీకు అని అంటుంటే, మీ బాధ చూస్తుంటేనే అర్థమైందమ్మా, మా రిషి బాబు చాలా మంచివాడు, మిమ్మల్ని మోసం చేశారని అనుకున్నారు కదా, తను గతం గుర్తులేక మర్చిపోయాడు అంతే, అసలు రిషి బాబు ఇక్కడికి వస్తే మొత్తం ప్రాబ్లం సాల్వ్ అవుతుందని చెప్పడంతో ఇక వస్తారా రిషి రాక కోసం అయితే ఎదురు చూస్తూ ఉంటుంది.